సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం రోజున కలెక్టరేట్లో నిర్వహించబోయే పెన్షన్ విద్రోహక దినాన్ని విజయవంతం చేయాలని జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని karimnagar కలెక్టరేట్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులను కలిసిన జిల్లా టీఎన్జీఓల సంఘం అధ్యక్షులు సెప్టెంబర్ ఒకటో తేదీన నిర్వహించబోయే నిరసన కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా టీఎన్జీఓల సంఘం జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ చైర్మన్ శ్రీ మారం జగదీశ్వర్ మరియు సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ విద్రోహక దినోత్సవం సందర్భంగా నల్ల బ్యాడ్జీలతో భారీ నిరసన కార్యక్రమం స్థానిక కలెక్టరేట్ ఆవరణలో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెన్షన్ సంఘం అధ్యక్ష కార్యదర్శులు, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు వారి వారి సంస్థ కార్యవర్గంతో స్వచ్ఛందంగా హాజరై తమ గొంతును వినిపించాలని కోరారు.
సెప్టెంబర్ ఒకటి నాడు పెన్షన్ విద్రోహ దినంగా మా రాష్ట్ర సంఘం జేఏసీ అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారి పిలుపు పిలుపు మేరకు ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మా కలెక్టరేట్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సెప్టెంబర్ ఒకటిన జరగబోయే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మా కలెక్టరేట్లో ఉద్యోగం చేస్తున్న ఉద్యోగులందరినీ కలవడం జరిగింది. సెప్టెంబరు రెండు వేల నాలుగు తర్వాత పనిచేసే ఏ ఉద్యోగి కూడా పెన్షన్ రావడం లేదు. ఈరోజు ఒక్కసారి ప్రజాప్రతినిధిగా సెలెక్ట్ అయితే వారికి పెన్షన్ జీవితకాలం వస్తుంది. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వము చేనేత, గీత, బీడీ కార్మికులకు, వయోవృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ ఇస్తుంది. ఇవి అన్నిటిని మేము స్వాగతిస్తున్నాం.